బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సీనియర్ పొలిటీషియన్ మాజీ డీసీసీబీ చైర్మన్ మెట్టుకూరు ధనంజయ రెడ్డికి కీలక పదవి వచ్చే అవకాశం ఉంది. ఈ విధమైన ప్రతిపాదనలో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి చేసినట్టు తెలుస్తుంది. అయితే ఆనం రామనారాయణ రెడ్డి అనుచరుడుగా కొంతకాలంగా మెట్టుకూరు ధనంజయ రెడ్డి ఆనం కోసం తెలుగుదేశం పార్టీలో చేరారు. వైసీపీని వీడి ఆయన ఆనం కోసమే తెలుగుదేశంలోకి వచ్చారు. అయితే ఈ నేపథ్యంలో మెట్టుకూరు ధనంజయ రెడ్డి ఎలాంటి పదవి ఆశించి తెలుగుదేశంలో చేరకపోయినప్పటికీ ఆనం ఇప్పటి వరకు మెట్టుకూరి తనను ఏ పదవి అడగలేదన్న ఉద్దేశంతో ఓ కీలకమైన పదవిని అప్పచెప్పేందుకు సంసిద్ధత వ్యక్తం చేసి మెట్టుకూరు ముందు ఈ ప్రతిపాదన పెట్టినట్టు తెలిసింది. అయితే ఆ ప్రతిపాదన ప్రకారం ఎలాంటి పదవి రాష్ట్ర స్థాయి పదవి వచ్చే అవకాశం ఉంది. జిల్లా స్థాయి పదవుల్లో ఇప్పటికే మెట్టుకూరు ధనంజయ రెడ్డి జిల్లా డీసీసీబీ చైర్మన్ పదవి చేశారు. అయితే ఈ నేపథ్యంలో డీసీసీబీ చైర్మన్ పదవి చేసిన తర్వాత ఎమ్మెల్యే పదవి కంటే ఉత్తమమైన పదవి రాష్ట్రంలో ప్రాంతీయ పార్టీల నేపథ్యంలో మరొకటి లేదని భావించిన డీసీసీబీ మాజీ చైర్మన్ మెట్టుకూరు ధనంజయ రెడ్డి గత ఎన్నికల్లో ఎమ్మెల్యే టికెట్ను ఆశించారు. అయితే దురదృష్టవశాత్తు మెట్టుకూరుకి ఆ పదవి అందినట్టే అంది చేజారిపోయింది. ఈ నేపథ్యంలో తాజాగా తెలుగుదేశం ప్రభుత్వంలో ఆయన ఆనం అనుచరుడుగా కొనసాగుతున్నాడు. ఆనం ప్రతిపాదనతో ఆయనకు రాష్ట్రంలో కీలకమైన పదవి వచ్చే అవకాశం ఉంది. అది ఏ పదవి, ఎలాంటిదన్నది త్వరలోనే వివరాలు channal nine మీ ముందుకు తీసుకురానుంది. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సీనియర్ పొలిటీషియన్ మాజీ డీసీసీబీ చైర్మన్ మెట్టుకూరు ధనంజయ రెడ్డికి కీలక పదవి వచ్చే అవకాశం ఉంది. ఈ విధమైన ప్రతిపాదనలో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి చేసినట్టు తెలుస్తుంది. అయితే ఆనం రామనారాయణ రెడ్డి అనుచరుడుగా కొంతకాలంగా మెట్టుకూరు ధనంజయ రెడ్డి ఆనం కోసం తెలుగుదేశం పార్టీలో చేరారు. వైసీపీని వీడి ఆయన ఆనం కోసమే తెలుగుదేశంలోకి వచ్చారు. అయితే ఈ నేపథ్యంలో మెట్టుకూరు ధనంజయ రెడ్డి ఎలాంటి పదవి ఆశించి తెలుగుదేశంలో చేరకపోయినప్పటికీ ఆనం ఇప్పటి వరకు మెట్టుకూరి తనను ఏ పదవి అడగలేదన్న ఉద్దేశంతో ఓ కీలకమైన పదవిని అప్పచెప్పేందుకు సంసిద్ధత వ్యక్తం చేసి మెట్టుకూరు ముందు ఈ ప్రతిపాదన పెట్టినట్టు తెలిసింది. అయితే ఆ ప్రతిపాదన ప్రకారం ఎలాంటి పదవి రాష్ట్ర స్థాయి పదవి వచ్చే అవకాశం ఉంది. జిల్లా స్థాయి పదవుల్లో ఇప్పటికే మెట్టుకూరు ధనంజయ రెడ్డి జిల్లా డీసీసీబీ చైర్మన్ పదవి చేశారు. అయితే ఈ నేపథ్యంలో డీసీసీబీ చైర్మన్ పదవి చేసిన తర్వాత ఎమ్మెల్యే పదవి కంటే ఉత్తమమైన పదవి రాష్ట్రంలో ప్రాంతీయ పార్టీల నేపథ్యంలో మరొకటి లేదని భావించిన డీసీసీబీ మాజీ చైర్మన్ మెట్టుకూరు ధనంజయ రెడ్డి గత ఎన్నికల్లో ఎమ్మెల్యే టికెట్ను ఆశించారు. అయితే దురదృష్టవశాత్తు మెట్టుకూరుకి ఆ పదవి అందినట్టే అంది చేజారిపోయింది. ఈ నేపథ్యంలో తాజాగా తెలుగుదేశం ప్రభుత్వంలో ఆయన ఆనం అనుచరుడుగా కొనసాగుతున్నాడు. ఆనం ప్రతిపాదనతో ఆయనకు రాష్ట్రంలో కీలకమైన పదవి వచ్చే అవకాశం ఉంది. అది ఏ పదవి, ఎలాంటిదన్నది త్వరలోనే వివరాలు channel nine మీ ముందుకు తీసుకురానుంది.